ఉపశాంతిని పొందుతాయి అని. ఇది ఒక మంత్రం మీరు చెయ్యాలనుకోండి, అంగన్యాస కరన్యాసములు మీకు తెలిసి ఉండాలి. ఒక గురువు దగ్గర మీరు ఉపదేశం పొంది ఉండాలి. ఆ మంత్రాన్ని స్వరం తప్పకుండా చెయ్యడం, ఆ మంత్రాన్ని జాగ్రత్తగా చేసి తత్ఫలితాన్ని ధారపోయడం, ఇలాంటివి మీకు తెలిసి ఉండాలి. ఈ శ్లోకానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మహత్తరమైనటువంటి శక్తిని తీసుకొచ్చి దీంట్లో నిక్షేపించేశారు మహానుభావుడు ఒక మహాకవి. ఆయన మూకశంకర అన్న పేరుతో ఆ కాంచీపీఠాన్ని అధిష్ఠించారు. నాకు మూకుడు మూకుడు అన్న మాట వాడడానికి ఎందుకో కించిత్ బాధగా ఉంటుంది. ఇంచేత నేను ఆ మూకుడు అనవలసిన చోట ఆ వ్యవహారికంలో పొరపాటున అలా వస్తే నన్ను స్వామి క్షమించుగాక మూకశంకరులు అంటుంటాను. నేను మూకశంకరులు అన్నప్పుడు మళ్ళీ ఇదేమిటి ఏదో కొత్త పేరు చెప్తున్నాడని మీరు అనుకోకండి. ఆ మూక మహాకవే మూకశంకరులుగా పీఠాధిపత్యం వహించారు కాబట్టి కనీసం అలా వారి గురించి మాట్లాడడం కొంత గౌరవంగా మాట్లాడడం అవుతుందేమో. అందుకని మూకుడు మూకుడు అని వారి స్తోత్రం గురించి చెప్తూ అనడం నాకు అంత పెద్ద ఇష్టంగా లేదు. అందుకని మూకశంకర అంటూ ఉంటాను నేను. ఒకవేళ మూక అని ఎక్కడైనా అంటే నన్ను అమ్మవారు క్షమించుగాక. ఈ శ్లోకాన్ని మీరు ఇప్పుడు అవధరించే ప్రయత్నం చేయండి. ఇందులో మూకశంకరులు అంటారు, దధానో భాస్వత్త అమృత నిలయో లోహితవపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమఃకేతుర్మాతః తవ చరణ పద్మో విజయతే అంటారు. నిజంగా మహానుభావుడికి అమ్మవారి పాదముల వంక చూస్తూ ఇతపూర్వం తాను మాట్లాడడానికి శక్తి లేనటువంటి వ్యక్తి అమ్మవారి శక్తి తనలో ప్రవేశించి ఆ శక్తే వాగ్రూపంగా మారిపోయింది. మారిపోయి ఆవిడ పాదారవిందములను అలా అర్థం చేసుకోగలిగినటువంటి శక్తిగా మారింది. అది వాక్కుగా మారింది. ఆ వాక్కు బయటికి వచ్చింది. అమ్మవారి అనుగ్రహం చేతనే అది గ్రంథస్థమైంది. కాబట్టి ఇప్పుడు ఈ శ్లోకం సాక్షాత్ మనం భగవద్గీత అని కృష్ణవాణిని ఎలా చెప్పుకుంటామో ఈ శ్లోకం అమ్మవారు గ్రహముల యొక్క వ్యగ్రతని ఉపశాంతి చేయించడం కోసం అమ్మవారే చూపించినటువంటి దారి. ఈ శ్లోకాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ శ్లోకం చెప్పేటప్పుడు మూకశంకరులు అమ్మవారి పాదాల వంక చూస్తూ మాట్లాడుతున్నారు. ఇవాళ మీరందరూ కూడా మీ సౌకర్యం కోసమే మేమేం చేశామంటే ప్రదోషవేళ పూజ ప్రదోషవేళ పూజగా లోపల జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నీరాజనం చెప్పినప్పుడు అక్కడ నీరాజనం ఇస్తారు. నీరాజనం అయిపోయిన తర్వాత ఇవాళ అమ్మవారికి దర్బార్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పాదాల వంక చూసి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ఇవాళ మీరు వింటున్నారు కాబట్టి మీకు అమ్మవారి అనుగ్రహము కలుగుగాక అని ఆ తల్లి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ ఆయన అమ్మవారి పాదముల వంక చూస్తూ మూకశంకరులు అంటారు, అమ్మా దధానో భాస్వత్త, నీ పాదములు సూర్యునితో సమానమైనవని చెప్పడము కుదరదు. నీ పాదముల వంక చూసినప్పుడు నాకు సూర్యగ్రహము జ్ఞాపకమునకు వచ్చుచున్నది. భా అన్న మాటకి కాంతి అని పేరు, అందుకే ఆయనకి భానుడు అంటారు. అమ్మవారి మొట్టమొదట మనం గ్రహాలు చెప్పేటప్పుడు ఏ గ్రహం చెప్తాం? సూర్యగ్రహాన్ని చెప్తాం. సూర్యగ్రహానికి ఒక శక్తి ఉంది జ్యోతిష శాస్త్రంలో, అది ఆత్మోద్ధరణమును కలిగిస్తుంది, ఆత్మపీడని కలిగిస్తుంది. అందుకే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి అన్న తర్వాత అక్షతలు తీసి యజమాని మీద వేసి సూర్యగ్రహ పీడ విముక్త్యర్థం అని అక్షతలు వేస్తారు. కాబట్టి ఇప్పుడు సూర్యుడు ఏం చేస్తాడు అంటే, సూర్యుడు ఏం చేస్తాడో మాకు తెలియకపోవడం ఏమిటండి, ఆయన వెలుతురు, వెలుతురు పుట్ట. అసలు సూర్యోదయం అనేటటువంటిది కలగగానే మొట్టమొదట ప్రయోజనం పొందేటటువంటిది మనకి స్ఫురణలోకి వచ్చేది ఒకటి ఉంది లోకంలో, అదే పద్మం. పద్మం తపస్సు చేస్తుంది రాత్రంతా మొగ్గగా ఉండి, ఎప్పుడు సూర్యోదయం అవుతుందా, ఎప్పుడు సూర్యకిరణాలు పడతాయా అని. కొన్ని కోట్ల రూపాయలు పట్టుకొచ్చి మీరు తామర మొగ్గ దగ్గర చూపించారనుకోండి, ఆ తామర విచ్చుకోదు. అందుకే ఈ శ్లోకం చెప్పగానే రేపు తామర పూలతో పూజ చేస్తున్నాం. రేపు ఆ తామర పూలతో పూజ అమ్మవారికి జరుగుతుండగా మీరు చూసి తీరాలి. అందుకే ఆఫీస్ టైములు అయ్యే లోపల అందరూ చూసి వెళ్ళిపోయేటట్టుగా కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తున్నాం. తామర మొగ్గ సూర్యకిరణానికి విచ్చుకుంటోంది. అమ్మవారి యొక్క పాదముల యొక్క శక్తి అలా తామర మొగ్గల్ని విచ్చుకునేటట్టు ఏమైనా చేస్తోందా అంటే, ఇప్పుడు మీరు శంకర భగవత్పాదుల్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. శంకరులు అన్నారు సౌందర్యలహరిలో, హిమానీహంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగీ చ విశదౌ పరం లక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం అంటూ సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహకీం అన్నారు.
మూక మహాకవి మూకశంకరులు ఈ మాట చెప్పే ముందు బహుశా శంకర భగవత్పాదులు వారి దృష్టిలో ఉన్నారు కొంతవరకు. జగద్గురువులు కదా, వారెవరి దృష్టిలో ఉండరు. ఒక పద్మం విచ్చుకోవాలి అంటే సూర్యకిరణాలు పడాలి. సూర్యకిరణాలు పడితే విచ్చుకున్నటువంటి పద్మం రాత్రి అయిందనుకోండి ముడుచుకుపోతుంది. మంచులోకి తీసుకెళ్ళి మీరు తామర పువ్వుని పెట్టారనుకోండి, వెంటనే అది ఆ రేకులన్నీ కూడా బరువుగా అయిపోయి ఆ మంచు చేత కొట్టబడి రెక్కలు ఎక్కడికక్కడ రేకులు ఊడిపోతాయి. శంకరాచార్యులు వారు అంటారు, నీ పాదాలకి తామర పువ్వులకి పోలికి ఏమిటమ్మా? చాలామంది తెలియక నీ పాదపద్మములు పాదపద్మములు అంటుంటారు. అసలు అలా ఎలా చెప్పడం కుదురుతుంది? నీ పాదాలకి పద్మాలకి పోలిక లేదు. నువ్వు పుట్టింది హిమాలయ పర్వతాల మీద పుట్టావు కాబట్టి హిమగిరి సుతే అని పేరు నీకు. నువ్వు మెట్టింది హిమాలయ పర్వతాల్లోనే మెట్టావు, కైలాసనాథుడు అక్కడే ఉంటాడు. కాబట్టి నీకు హిమాలయ పర్వతాల మీద నడవడం అనేటటువంటిది నీకు అలవాటైపోయింది. నువ్వు మంచు కొండల మీద తిరుగుతూ ఉంటావు. ఏది తామర పువ్వులను అలా మంచు కొండ మీద తిరగమనండి, తెల్లవారితే విచ్చుకుంటాయి, చీకటి పడితే ముడుచుకుంటాయి. నీ పాదాలు అలా ఒకనాడు విచ్చుకోవడం ఒకనాడు ముడుచుకోవడం నీ పాదాలకి తెలియదు. నీ పాదాలు నిశచరమభాగే చ విశదౌ, అవి ఎప్పుడు ఈ పద్మాలైతే చీకటి పడితే ముడుచుకుపోతాయి. నీ పాదాలు రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడైనా సరే ఆర్తితో ఉన్నవాడు ఒక్కసారి అమ్మవారి పాదద్వంద్వాన్ని ఇక్కడ తలుచుకుని నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిః స్తరూణాం దివ్యానాం హసతీవతే చండిచరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయ కరాగ్రేణ దదతౌ దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమాహ్నాయ దదతౌ. ఎక్కడున్నా సరే, ఎంత దరిద్రుడైనా సరే, ఇక్కడ కానీ అమ్మవారి పాదాలు ఒక్కసారి తలుచుకుని నమస్కారం చేశాడా అంతే, వాడు కష్టం నుంచి గట్టెక్కిపోతున్నాడమ్మా. నువ్వు ఉత్తర క్షణం రక్షించేస్తావు. నీ కంటి చూపు చేత రక్షించగలిగినటువంటి దానివి. నువ్వు రావక్కర్లేదు, నేను రక్షిస్తాను స్మా అని నువ్వు ఏమీ ముద్ర పట్టక్కర్లేదు. నీ కంటి చూపు ఎప్పుడు పిల్లల్ని తల్లి చూసినట్టు నువ్వు అలా కనుగుడ్లు తిప్పుతూ చూస్తూనే ఉంటావు. దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ, బ్రహ్మాండాల వర్ణంత వరకు నీ దృష్టి అలా తిరుగుతూనే ఉంటుంది. నీ పాదములు తలుచుకోగానే ఎంత దరిద్రుణ్ణైనా నువ్వు రక్షిస్తావు, నిస్సంకోచం, అందులో సందేహం లేదు. అటువంటి తల్లివి నువ్వు. అటువంటి నీ పాదాలకి ఏదో పొద్దున్నే విచ్చుకుని రాత్రికి ముడుచుకుపోయేటటువంటి తామర పువ్వులకి ఎలా పోలికి చెప్తామమ్మా? ఓడిపోయే తామర పువ్వులు నీ పాదముల యందు, ఆ తామర పువ్వుల్ని పగటిపూట వికసింపచేసిన సూర్యకిరణములు నీ పాదములతో పోల్చడానికి సరిపోతుందా? పైగా తామర పూలు ఒక కోరిక కోరుకుంటాయి, లక్ష్మీదేవి తమలో నివాసం ఉండాలి అని కోరుకుంటాయి. తమలో ఉండాలని తామర పూలు కోరుకుంటున్నాయి. కోరుకున్న వాళ్ళకి లక్ష్మిని సృజించేస్తాయి, వర్షించేస్తాయి నీ పాదాలు. దాచుకోవడం తామరలకి తెలుసు, వర్షించేయడం నీ పాదాలకి తెలుసు. నీకు తామరలకి పోలిక అమ్మా. ఎవరు చెప్పారు ఈ మాట? నీ పాదపద్మములన్న మాట ఏమిటి? నేను ఒప్పుకోనమ్మా అన్నారు శంకరాచార్యులు గారు. ఎంత గొప్ప మాట చూడండి. అందుకని సూర్య భగవానుడు తన కిరణముల చేత పద్మములను వికసింపచేస్తున్నాడంతే అంత మాత్రం చేత ఆ పద్మములు అమ్మవారి పాదములకు సాటి అవుతున్నాయా? సాటి కావట్లేదు. కాబట్టి అమ్మ, నీ పాదములను చూసినప్పుడు నాకు సూర్యుడు గుర్తొస్తున్నాడు ఆ కాంతి చేత. కానీ సూర్యుడి యొక్క కిరణములు కానీ, సూర్యకాంతి కానీ, సూర్యకాంతి వలన కలిగేటటువంటి ప్రయోజనములు కానీ నీ పాదకాంతికి సరిపోవు. నీ పాదకాంతి గొప్పది సూర్యుడి కన్నా. సరిగదా, నీ పాద సూర్యుడు ఏం చేస్తాడు? సూర్యోదయం అవగానే మన అందరిలోనూ కూడా ఒక్కసారి అమ్మయ్యా తెల్లవారిందంటాం, ఒక ధైర్యం వస్తుంది, అమ్మయ్యా తెల్లవారిందంటాం. చీకటి పడితే భయంగా ఉంటుంది. చీకటి పడితే భయంగా ఉండడం తప్పు కాదండి, అది మంచి లక్షణం. కాబట్టి బుద్ధి వికసనమును పొందదు. సూర్యోదయం అవగానే మనం బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుని గాయత్రి చేసుకుని లేచి సూర్యోదయం అవుతుంటే చూడగానే గొప్ప ఉపశాంతి కలుగుతుంది మనసులో. అమ్మయ్యా సూర్యోదయం అయింది, పగటి పూట అయిపోయింది, నాకు సంతోషం అనుకుంటాం. విరాట పర్వంలో తిక్కన గారు మాట అంటారు, నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యత పంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రూవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూలకందమనగా అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అంటారు. సూర్యతత్వాన్నంతటినీ చెప్పాడు మహానుభావుడు తిక్కనగారు అందులో. నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా. పద్మములు రాత్రంతా ఇలా ముడుచుకుని మొగ్గలుగా ఉండి ఎప్పుడు సూర్యకిరణాలు పడతాయా అని చేసినటువంటి తపస్సు యొక్క ఫలితమా అన్నట్టుగా ఆ సూర్యోదయం అవగానే ఆ తామర పూలు విచ్చుకుంటున్నాయి. నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు భ్రూవనంగా. చీకటి పడితే చక్రవాక పక్షులకి కళ్ళు కనపడవు, వాటికి చాలా అన్యోన్యత అయినా ఒకదానికొకటి కనపడక విడిపోతాయి. మళ్ళీ సూర్యోదయం అవగానే ఒకదానికొకటి కనపడి ఒకదానికొకటి పక్క పక్కన చేరి ఇలా ఒరుసుకుంటూ రెండు దగ్గరగా చేరి కువకువరావాలతో సంతోషపడిపోతాయి. అందుకని రాత్రంతా చక్రవాక పక్షులు చేసినటువంటి తపస్సు యొక్క ఫలితమా అన్నట్టుగా సూర్యుడు ఉదయించాడు. జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నచ్చి.
మనుష్యుల యొక్క చేతులనేటటువంటి కలువలు ముడుచుకుంటున్నాయి. చంద్రోదయానికి కలువ విచ్చుకుంటుంది, సూర్యోదయానికి ముడుచుకుంటుంది. పద్మం సూర్యోదయానికి విచ్చుకుంటుంది, సూర్యాస్తమయానికి ముడుచుకుంటుంది. అందుకని జనుల యొక్క చేతులనేటటువంటి కలువలు ముడుచుకున్నాయి. ఎందుకని ఇలా సూర్యుడిని చూడగానే నమస్కారం చేస్తాం. హృదయం అనేటటువంటి పద్మము విచ్చుకుంటుంది, అమ్మ సూర్యుడు ఉదయించాడని. జనసమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే. భానుబింబం సూర్యోదయమై ఆకాశంలో వెలుగుతోందమ్మా అన్నారు తిక్కనామాత్యుల వారు. అయితే మీరు ఒకటి ఆలోచించండి, ఇందులో మనస్సుకి హృదయమునకు జృంభణము, చేతులతో నమస్కరించడము, ఈ రెండూ సూర్యుడు ఒకడే చేస్తున్నాడా? యథార్థమునకు అమ్మవారు చేస్తోందా? ఎవరు ఆ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని? ఆ సూర్యుడిలో ఉండి వెలుతురుగా భాసిస్తున్నది ఎవరు? అమ్మవారే. పైగా మీరు ఇంకా చీకటి విచ్చుకోకుండా సూర్యోదయం కాకముందు బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుని మీరు సంధ్యావందనం చేసుకుంటూ గాయత్రీమాత యొక్క ప్రార్థనా శ్లోకాన్ని చదువుకుని మీరు ధ్యానముద్రలో కూర్చుని అమ్మవారి ఎర్రటి పాదములను ధ్యానం చేస్తున్నారనుకోండి. ఆ ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యాన ధ్యాతృధ్యేయ రూప మూడు ఏకమైపోయి మీలో ఒక గొప్ప ఆనందం కలిగి ఇక్కడ ఉండేటటువంటి హృదయ పద్మము విచ్చుకుంటుంది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది. ఉద్యద్భాను సహస్రాభ అంటాడు వ్యాస భగవానుడు. ఉద్యత్, ఆ అమ్మవారి యొక్క ఆవిర్భావం చదవగానే అమ్మ అంత కాంతితో వస్తోందనగానే అని మనం ఎలర్ట్ అవుతాం, ఒక్కసారి మనం ఉత్కంఠతో ఉంటాం. కాబట్టి అమ్మ అసలు జనుల యొక్క హృదయములందు ఆ వికసన తత్వమును కల్పించగలిగినటువంటి శక్తి నీయందుంది. సూర్యుడి గురించి చెప్తే ఏం చెప్తాం మనం? ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి అంటాం ఆదిత్య హృదయంలో. నీవే బ్రహ్మ, నీవే విష్ణువు, నీవే శివుడు అంటాం. అమ్మవారి గురించి చెప్తే ఏం చెప్తాం? సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ అంటాం. అమ్మవారు 5 కార్యాలు చేస్తుంది. ఏమిటి 5? సృష్టి స్థితి లయం విడిచిపెట్టేసేయండి. అమ్మ ఇంకొక 2 పనులు చేస్తుంది, తిరోధానము అనుగ్రహము. తిరోధానం అంటే ఏమిటో తెలుసా అండి? ఇప్పుడు అమ్మవారికి తెరవేశారు, ఇప్పుడు అమ్మవారు మీకు కనపడుతోందా? కనపడదు. తిరోధానం అంటే అమ్మవారు ఒక నాటకం ఆడుతుంటుంది. అమ్మవారు ఆడేటటువంటి మహానాటకమే భ్రమయతి పరబ్రహ్మ మహిషి అంటారు. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో కంటికి ఎదురుగుండా వ్యక్తులు కనపడుతూ, జగత్తు కనపడుతూ, రాగద్వేషాలకి లోనైపోతూ ఉండేటటువంటి ఈ ప్రపంచమంతా అమ్మవారి మాయా క్రీడ. ఇలాంటి వాటినన్నింటినీ పక్కన పెట్టేసి అంతటా బ్రహ్మము కనపడేటట్టుగా చెయ్యగలగడం కూడా అమ్మవారే చెయ్యగలదు. ఎప్పుడు చేయగలదు? ఆవిడ తెర తీసేస్తుంది. తెర తీసేస్తే ఏమవుతుంది? ఇప్పటి వరకు ముక్కు పుడకలు కనపడ్డాయి, గాజులు కనపడ్డాయి, కేయూరములు కనపడ్డాయి, కంకణములు కనపడ్డాయి. ఇప్పుడు బంగారం కనపడుతుంది. అన్నిటిలో ఉన్నది బంగారమేనండి అంటాడు. ఇప్పటి వరకు నామరూపాలు చూశాడు, ఇప్పుడు ఆ నామరూపాలు ఏ వస్తువునందున్నాయో వస్తువును చూస్తాడు, సత్యం చూస్తాడు, ఆరోపితమును విడిచిపెడతాడు. అందుచేత మాయని తీసి సత్యాన్ని చెప్పడం అమ్మవారు చేస్తుంది. మాయ కప్పి ఉంచడం తిరోధానం. ఏమీ కనపడకుండా ఎప్పుడు ఏదో సంసారం, మా ఆవిడ మా పిల్లలు అనేటట్టుగాను ఆవిడే చేస్తుంది. లేదురా, ఇదంతా ఈశ్వరమయం జగత్ అనేటటువంటి జ్ఞానాన్ని ఆవిడే ఇస్తుంది. తిరోధానము అనుగ్రహము ఈ రెండు కూడా ఆవిడ చేస్తోంది. కేవలము ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంధ ప్రజాపతి అనిపించుకున్నటువంటి సృష్టి స్థితి లయముల కన్నా అమ్మ నువ్వు ఇంకో రెండు పనులు ఎక్కువ చేస్తున్నావు. నువ్వు సదాశివానుగ్రహదా, నువ్వు తిరోధానములు చేస్తున్నావు, అనుగ్రహములు చేస్తున్నావు, పంచకృత్య పరాయణ. కాబట్టి మా యందు జ్ఞానస్వరూపం ఎవరు? నువ్వే. మాకు మాయ తీసేసేదెవరు? నువ్వే. మాకు మోక్షం ఇచ్చేదెవరు? నువ్వే. మా జన్మకి కారణం ఎవరు? నువ్వే. మేము స్థితి ఎవరి వలన కలిగింది? నీ వలనే. అసలు ఇంకొక మాట చెప్పనా అమ్మా, ఆ సూర్యచంద్రులు ఎవరమ్మా? నీ స్థనములు. అందుకే సూర్యచంద్రులను అమ్మవారికి నేత్రముల కింద చెప్తారు, అమ్మవారి తాటంకముల కింద చెప్తారు, అమ్మవారి స్తనముల కింద చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే పేరాల భరత శర్మ గారు శారదానంద లహరిలో ఒక అద్భుతమైన పద్యాన్ని రచన చేశారు. ఎప్పుడో చదివాను ఆ శారదానంద లహరి. ఒక్కడు ఏనుగు ముఖంబునను మరొక్కడు ఆరుముఖాలతోడ నీయక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబము తక్కక నీయురంబునను దల్పకయున్న హర్నిశల్సతి అంటారు. అమ్మ నువ్వు నీకిద్దరు బిడ్డలని లోకం అనుకుంటోంది. ఒకడు విఘ్నేశ్వరుడు, ఒకడు సుబ్రహ్మణ్యుడు. ఒక ఆయనకి ఏనుగు ముఖం, ఒక ఆయనకు ఆరు ముఖాలు. మా అమ్మ అని వచ్చి ఇద్దరు చెరోతొడ మీద కూర్చుని ఒక ఆయన ఏనుగు ముఖంతో తాగేస్తున్నాడు పాలు, ఒక ఆయన ఆరు ముఖాలతో తాగేస్తున్నాడు. అమ్మ మేము నీ బిడ్డలమే కదా, ఆ బ్రహ్మకీట జనని నువ్వు మా తల్లివి, మేము ఎప్పుడు తాగుతామమ్మా నీ పాలు, మా ఆకలి ఎప్పుడు తీరుతుందమ్మా అని మనం అడుగుతామేమోనని ఇనబింబము చంద్రబింబము తక్కక నీ యురంబునను దాల్పకయున్న అహర్నిశల్సతి. అమ్మవారు సూర్యుణ్ణి చంద్రుణ్ణి తన స్థనములుగా మార్చుకుని ఆహారోత్పత్తి అంతా సూర్యుడి వల్ల జరుగుతుంది.
ఎక్కువ తినేస్తే వచ్చే అనారోగ్యాలన్నీ చంద్రుడి యొక్క కిరణముల చేత ప్రకాశించినటువంటి ఓషధుల చేత తీరుతాయి. కాబట్టి అమ్మా, లోకాన్ని నువ్వు మళ్ళీ తల్లిగా కాపాడుతున్నావు కదమ్మా. కాబట్టి సూర్యుడిగా సూర్యుడు చేస్తున్న దానికన్నా నీ పాదములలోంచి వచ్చేటటువంటి సూర్యకాంతిని మించిన కాంతి సూర్యుణ్ణి దాటిపోయింది కదమ్మా. ఇన్ని ప్రయోజనాలు అటువైపు నుంచి ఎక్కడొచ్చాయి? నీలోంచి వచ్చాయి. దదానో భాస్వత్త, ఇది మూక హృదయం. ఇది మహానుభావుడు మూకశంకరుడు. అందుకనమ్మా నీ పాదాలతో సూర్యుణ్ణి పోల్చి నేను ఎలా చెప్పను? సూర్యుడిని నీ పాదాలతో పోల్చడం కుదరదమ్మా. అమ్మవారు మందస్మితం చేసింది. ఎంత గొప్ప ఆలోచన వచ్చిందో. ఎక్కడిది ఆలోచన? తానిచ్చిందే. తానిచ్చిన ఆలోచనే, తానిచ్చినటువంటి స్ఫురణే, తానిచ్చిన ఊపిరే, తానిచ్చిన వాక్కుగా మారి పైకొస్తోంది. ఇప్పుడు మీరు దధానో భాస్వత్త అన్నప్పుడు నేను చెప్పగలుగుతున్నానంటే ఎవరి అనుగ్రహం లోపల నుంచి బయటకు వస్తోంది? అమ్మవారే బయటకు వస్తోంది అనమాట. దధానో భాస్వత్త అమృత నిలయో. పోన్లే అమ్మా, నీ పాదాల ముందు సూర్యుడు తక్కువే కానీ పోని చంద్రుడు అంటాననుకుంటున్నావేమో. నవగ్రహాల్లో మరి సూర్యుడు తర్వాత చంద్రుడిని చెప్తాం. చంద్రుడు అంటాననుకుంటున్నావేమో, చంద్రుడు కూడా నీ పాదాలతో సాటి అని చెప్పడం కుదరదు. ఎందుకో తెలుసా అమ్మా? చంద్రుడు దేనికి గొప్ప? చంద్రుడిలోంచి అమృతం స్రవిస్తూ ఉంటుంది. అందుకే పరమశివుడు ఎప్పుడూ ఆ అమ్మవారు కూడా తదియనాటి చంద్రరేఖని పెట్టుకుని ఉంటారు. అమృత బిందువులు పడుతూ ఉంటాయి. ఆ అమృత బిందువులను మన రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో ఉంటుంది మూర్తి, ఒక చెంబుతో పట్టుకుని తల మీద పోసుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఇది పోసుకున్నప్పుడు ఈ చెంబుకు నింపుకుని మళ్ళీ ఇలా పోసుకుంటూ ఉంటాడు. అంటే తనలో తాను రమిస్తూ ఉంటాడు శంకరుడు ఆత్మానందమునందు. అటువంటి శివుడమ్మా, అటువంటి ఆత్మానందాన్ని, అటువంటి అమృతాన్ని స్రవించేటటువంటి చంద్రుడు. ఈ అమృతాన్ని తాగితే ఏమవుతుంది? మళ్ళీ పుట్టడు, అంతే కదా. అమృతం తాగాలి, అమృతం తాగాలని ఎందుకు అనుకున్నారు? మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు కాబట్టి. ఇంకా ఇదే ఆఖరి చావు కాబట్టి, ఇదే ఆఖరిసారి శరీరాన్ని విడిచిపెట్టడం. ఇక మళ్ళీ శరీరం విడిచిపెట్టడం అన్నది ఉండదు. ఎందుకు ఉండదు? ఇంకోసారి శరీరం పుచ్చుకోడు కాబట్టి. అది అమృతం తాగడం అంటే. కాబట్టి దేవతలందరూ ఏమన్నారు? మేము అమృతం తాగుతాం, అమృతం తాగుతాం అన్నారు. అమ్మా నేను మాట అడుగుతాను, నువ్వు నిజంగా చెప్పు. శంకరులు అంటారు సౌందర్యలహరిలో, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణి విపద్యంతే విశ్వే విధిశతమకముఖాద్యాది విశద కరాళం యక్ష్వేళం కబళతవత కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. ఏది ఆ పాల సముద్రాన్ని చిలికి అమృతం వచ్చినప్పుడు అమృతం తాగి మేమందరం ఇంకా చావు లేకుండా ఉండిపోతామనుకున్న వాళ్ళల్లో ఎంతమంది చావు లేకుండా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారమ్మా? అందరూ వెళ్ళిపోయారు. ఏరి బ్రహ్మగారేరి? ఆ బ్రహ్మగారు వెళ్ళిపోయారు. ఆ దేవతలేరి? వెళ్ళిపోయారు. యుగం మారిపోయింది, కొత్త దేవతలు వచ్చేశారు. చచ్చిపోతామేమోనని ఎవరూ తాగందేమిటి? హాలాహలం ఒకటే, మాకు అక్కర్లేదన్నారు. అది పుచ్చుకున్నవాడు ఒక్కడే ఉన్నాడు. ఎవరున్నారు? మీ ఆయన ఉన్నాడు.
అమ్మా మరి ఆయన హాలాహలం పుచ్చుకుంటే ఆయనకి ప్రమాదం ఎందుకు రాలేదమ్మా? తవ జనని తాటంక మహిమా, నీ తాటంకముల గొప్పతనం అమ్మా. తాటంకములు ఐదోతనాన్ని సూచిస్తాయి. సూర్యచంద్రులిద్దరూ నీకు తాటంకములుగా ఉంటే హాలాహలం తాగేసిన మీ ఆయనకి ప్రమాదం ఎందుకు వస్తుందమ్మా? అందుకని రాలేదు, నీ ఐదోతనం అంత గొప్పది. అందుకని శంకరుడు హాలాహలం తాగాడంటే ఆయన గొప్ప, నీ తాటంకాల గొప్పమ్మా అన్నారు శంకర భగవత్పాదులు. అలా చంద్రుడిలోంచి అమృతం వస్తుందని తాగిన వాళ్ళందరూ బ్రతికిపోయారా అంటే మనం చెప్పలేం. కానీ అమ్మవారి పాదముల వంక చూసి నకధీతితి సంచన్నన మజ్జన తమోగుణ, అమ్మవారి అవయవాలన్నిటినీ నువ్వెక్కడ చూసి ఉపాసన చేస్తావురా? అలా చెయ్యలేవు. కనీసం అమ్మవారి కాలి బొటనవేలి గోటి యొక్క చివరి నుంచి వచ్చేటటువంటి తెల్లని కాంతి నీకెప్పుడైనా ధ్యానమనందు దర్శనమైతే జన్మ జన్మాంతరముల నుండి నిన్ను వెంటాడుతున్నటువంటి చీకటనబడే తమోగుణం విరిగిపోతుంది. అంత గొప్పది అమ్మవారి యొక్క గోటి కాంతి. అటువంటి తల్లివి కదా, నీ పాదములను నమ్మినటువంటి వాళ్ళు, నీ పాదాలని స్తోత్రం చేసిన వాళ్ళు మళ్ళీ పుట్టడం అన్నది ఎక్కడుందమ్మా? ఇంకా లేదు. వాళ్ళు అజరామరం అయిపోయారు. వాళ్ళు అజరామరం అయిపోవడం కాదు, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు అమృతధారలైపోయాయి. అమృతధార.